హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to daily dishes. ఈరోజు సున్నుండలు ఎలా చేయాలో చేసి చూపిస్తున్నా అండి. దీనికి కావాల్సిన పదార్థాలు
చూడండి, ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నా అండి నేను. ఒక గ్లాసు మినపగుళ్ళు, ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ అండి పొట్టున్న మినపపప్పు అండి. ఇది టూ గ్లాసెస్ తీసుకున్నాం కదండి, నేను వన్ గ్లాస్ అది గ్లాస్ కంటే కొంచెం తక్కువ పొట్టుపప్పు తీసుకున్నా అండి నేను. చూడండి, నెయ్యి నెయ్యి అండి ఇలా వేడి చేసి సైడ్లో పెట్టేసుకుందాము. ఏ గ్లాస్తో మనం మినప పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకుందామండి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం తీసుకున్నా అండి. చూడండి, ఇలా సన్నగా తరుక్కొని సైడ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని మినపగుళ్ళు అనేటివి దోరగా వేయించుకోవాలండి. కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఇలా వే వేయించుతూ ఉండాలండి. ఇది కలర్ మారే వరకు చే వేస్తూ ఉండాలి. చూడండి, నెక్స్ట్ పొట్టు పప్పు కూడా వేసేసుకున్నా నేను. వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, దీంట్లో నేను త్రీ స్పూన్స్ బియ్యం తీసుకున్నా అండి. బియ్యం వేసుకోవడం వల్ల సున్నుండలు చాలా టేస్టీగా వస్తాయండి. అందుకే నేను త్రీ స్పూన్స్ రైస్ తీసుకున్నా అండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతూ వస్తుంటుందండి. మనం కలుపుతూ ఉంటే ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇప్పుడు చల్లగా చేసుకోవాలండి. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చల్లారిపోతుందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్నా నేను. ఇవి చల్లగా అయిపోయావండి. నెక్స్ట్ మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వస్తే సరిపోతుందండి. ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చేసేసుకొని బెల్లం అనేది దీంట్లో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలండి. లేదంటే బియ్యం ఒక పిండి ఒక సైడు బెల్లం ఒక సైడు అయిపోతుంది కదా, అందుకే ఇలా కలుపుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి.
చూడండి, ఇలా వేస్తే సరిపోతుంది. దీంట్లో నెయ్యి వేసేసుకొని కలిపేసుకొని లడ్డూల కిందగా చుట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం కలుపుకొని ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. చూడండి, అన్నీ ఇలాగా లడ్ల కింద చుట్టేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you so much అండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా అండి. Thank you అండి. Thank you so much.